నెల్లూరు జిల్లా ఉదయగిరిలో దొంగలు హల్చల్ చేశారు. వ్యవసాయ మార్కెట్లో జరిగిన దొంగతనం స్థానికంగా సంచలనంగా మారింది. ఉదయగిరిలో ఇటీవల కాలంలో గాంజా బ్యాచ్ ఆగడాలకు హద్దు అదుపు లేకుండా పోతుంది. ఈ క్రమంలో ఉదయగిరిలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయానికి ఉన్న కిటికీలను పగలగొట్టి అందులో ఉన్న విలువైన కంప్యూటర్ను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. విషయాన్ని గుర్తించిన ఆ శాఖ అధికారులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని పరిశీలించి విచారణ చేపట్టారు. ఏదేమైనా ఉదయగిరిలో పలుచోట్ల దొంగతనాలతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు కోరుతున్నారు.
హ్మ్.
యార్డ్ అసిస్టెంట్ మార్కెట్ కమిటీలో నైటు ఇట్లా పగలగొట్టేసి కంప్యూటర్స్ అవి తీసుకొని తీసుకొని వెళ్ళిపోయారు. దొంగతనం జరిగింది. ఆ చైర్మన్ రూము ఆడంతా కిటికీలన్నీ డోర్స్ పగలగొట్టేసి మొత్తం చూసుకొని వెళ్ళారు. దాన్ని బట్టి కంప్యూటర్ దొంగతనం చేశారు.
ఎన్ని జరిగింటాయి? ఎన్ని పోయినాయి కంప్యూటర్లు?
ఒక కంప్యూటర్ పోయింది, కంప్యూటర్ దొంగతనం జరిగింది.
ఓకే. హ్మ్. ఇంకోటి?
అదే సార్, ఇంకా ఏసీ అవి తీసుకోవడానికి ట్రై చేశారు కానీ దానిలో రాకపోయే లోపల వదిలేసి వెళ్ళిపోయారు
ఎంత ఇంచుమించు కా కాస్టు?
సార్. కాస్ట్ సార్ ఉంటుంది సార్, అది ఒక అరవై వేలు అట్లా ఉంటుంది, అరవై వేలు దాకా ఉంటుంది.
ఓకే. ఓకే. ఎవరు చేస్తుంటారండి మామూలు జస్ట్ అట్లా?
ఇక్కడ చాలా మంది ఇక్కడ గంజాయి మందు అంత తాగుతుంటారు సార్, చుట్టుపక్కల తాగడం కానీ అట్లా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. మీరెప్పుడైనా వారించారా?
చెప్తుంటే మేము చెప్పాం సార్, ఒకసారి చెప్పి చూస్తే వాళ్ళు మా మీదకి తిరగబడ్డము అట్లా చేస్తున్నారు.
ఓకే.
మా పక్కన అంటే ఇంకొక ఇంకొక సార్ ఉంటే ఆ సార్ అడిగితే ఆ సార్ మీదకి పైకి పోవడం అట్లా చేశారు సార్.
హ్మ్. హ్మ్.
చెప్తుంటే అట్లా సార్.
ఓకే.